తూర్పు కనుపూరు గ్రామంలో వెలసి ఉన్న శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి జాతరను రాష్ట్ర పండుగగా చేయాలని తాను ప్రతిపాదించినట్లు గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ చెప్పారు. తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం తూర్పు కనుపూరులోని శ్రీ ముత్యాలమ్మ జాతరలో భాగంగా ఆలయ ప్రాంగణంలో సమావేశ మందిరంలో కోఆర్డినేషన్ కమిటీ సమావేశం నిర్వహించారు. సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడారు. ఈ నెల ఇరవై ఐదో తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు జరగనున్న జాతరకు సుదూర ప్రాంతాల నుంచి భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు వస్తారని, అలాంటి భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా వీఐపీల తాకిడి ఎక్కువ లేకుండా అమ్మవారిని ప్రశాంతంగా దర్శించుకునేలా చూడాలని ఆలయ కమిటీకి ఎమ్మెల్యే సూచించారు. అలాగే అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో sub collector Raghavendra Meena, D S P Geetha Kumari, త్రిమాన్ committee chairman Chilakuru Dasaratha Ramareddy, ఆలయ ఈవో నవీన్ కుమార్, కమిటీ సభ్యులు సారంగ రమేష్ బాబు, పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి, నువ్వరు మధుసూదన్ రెడ్డి, సన్నారెడ్డి విజయశేఖర్ రెడ్డి, వాటంపేటి చెంగల్రావు, తహసీల్దారు జయజయరావు, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
చాలా ప్రాముఖ్యమైనటువంటి జాతర. ముత్యాలమ్మ తల్లి కరుణా కటాక్షాల కోసం ఈ జాతరలో ఎంతోమంది భక్తులు ఇక్కడికి వచ్చి వాళ్ళ మొక్కులు తీసుకుపోయేటువంటి జాతర. ఈ జాతర మూడు రోజులు జరుగుతుంది. ఇది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇటీవల తిరుమలలో అక్కడ జరిగినటువంటి పొరపాటు వల్ల చాలామంది ప్రజలు చనిపోవడం జరిగింది. ఆ తర్వాత సీఎం గారు మనం మనందరినీ పిలిచి కూడా మీ మీ కాన్స్టిట్యున్సీలో ఎక్కడైతే పెద్ద పెద్ద దేవాలయాలు ఉన్నారో ఆ జాతర జరిగేటప్పుడు అధికారులతో పాటు మీరు కూడా పూర్తి బాధ్యత తీసుకోవాలనేటువంటి మాటలు చెప్పి మనందరూ కూడా చెప్పాడు. ఎమ్మెల్యేలందరూ కూడా ప్రతి దేవాలయం దగ్గర, అంటే పెద్ద దేవాలయాల దగ్గర జరిగే జాతరలో కూడా ఇక్కడే ఉంటూ ఇక్కడ ఏమీ జరగకుండా అధికారులతో కోఆర్డినేట్ చేసుకోమని చెప్పి కూడా సీఎం గారు ఆదేశించారు. కాబట్టి మొన్న రాలేకపోయినాము. మన గౌరవ సబ్ కలెక్టర్ గారు, మా డిఎస్పీ గారు, మిగతా అధికారులందరూ కూడా ఆల్రెడీ మీటింగ్ పెట్టి అన్ని డిపార్ట్మెంట్ వారికి ఎవరు ఏమేమి చేయాలో కూడా చెప్పారు. నా దృష్టికి మొన్న ఈ పార్క్ నుంచి సిద్ధవరం రోడ్డు కావాలని అడిగితే డబ్బులు లేవని చెప్తే నేనే మా ఎఫ్డిఓ గారిని రిక్వెస్ట్ చేసి దానికి కూడా ఒక ఫైవ్ ల్యాక్స్ అవుతుందంటే అది కూడా చేయించామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే కొత్తగా ఇక్కడ వాలీబాల్ పోటీలు, కబడ్డీ పోటీలు కూడా ఎప్పుడు లేని విధంగా ఏ సంవత్సరం కూడా అలాంటి క్రీడలు పెట్టలేదు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళందరి కోసం కూడా కాంపిటీషన్ కూడా ఏర్పాటు చేశామని చెప్పి తెలియజేస్తాం. దానికి కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లు కూడా ఏర్పాటు చేశామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ ఆర్ఎండ్బి వాళ్ళు ఉన్నారు, అలాగే పంచాయతీరాజ్, ఇరిగేషన్, అలాగే ఎలక్ట్రిసిటీ వాళ్ళు, అలాగే ఎక్సైజ్ వాళ్ళు, ముఖ్యంగా పోలీస్. ఎందుకంటే ఈ జాతర పటిష్టంగా నిర్వహించాలంటే పోలీసు వారి సహకారం నైంటీ పర్సెంట్ ఉండాలమ్మా. మీరు పూర్తి సహాయ సహకారం చేస్తే ఖచ్చితంగా జాతర సక్సెస్ అవుతుంది. దాంతోపాటు ఎలక్ట్రిసిటీ వాళ్ళు మా డిఈ గారు, ఏడీ గారు కూడా వస్తున్నారు. మీరు కూడా ఎక్కడ కూడా విద్యుత్ అంతరాయం లేకుండా చేయవలసినటువంటి బాధ్యత మీ పైన ఉంది. అలాగే ముఖ్యంగా ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తున్నారు. ఖచ్చితంగా ఇక్కడ ఎక్కడ కూడా ఈ బెల్ట్ షాపులు లేకుండా జాతరలో కొద్దిగా కట్టుదిట్టంగా ఉండడం అనేది మంచిది. ఈరోజు కూడా ప్రెస్లో వేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఎక్సైజ్ వాళ్ళు దీన్ని ఒక సవాలుగా తీసుకొని ఇక్కడ ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు లేకుండా ఆడవాళ్ళు చాలా మంది భక్తులు వస్తుంటారు కాబట్టి తాగేసి వీళ్ళు టీనేజ్ పిల్లలు వాళ్ళు ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం కూడా లేకుండా చేయాలని చెప్పి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళని కోరుతున్నా. అట్లాగే గౌరవ ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా తెలియజేస్తున్నాను. దయచేసి ఈ మూడు రోజులు మాత్రం బస్సులు ప్రతి ఒక్క పల్లెటూరులో కూడా పోవాలి. నేను ఆర్ఎం గారిని పిలిచి దీనిపైన సమీక్షించిన ఈవినింగ్ ఖచ్చితంగా పల్లె వెలుగు బస్సులన్నీ కూడా ఖచ్చితంగా ఏ గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలన్నీ కూడా ఖచ్చితంగా వెళ్ళాలి. అక్కడ నుండి భక్తులు ఇక్కడికి వచ్చి తల్లిని దర్శనం చేసుకుని పోయే విధంగా కూడా ఏర్పాటు చేసామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ జాతరలో ఒక ఫెస్టివల్ కమిటీ వేయడం జరిగింది. దాంట్లో పెద్దలు సత్యన్న గారు, అలాగే బీజేపీ నుంచి ఒకరు, జనసేన నుంచి ఒకరిని గవర్నమెంట్ నియమించడం జరిగింది. వీళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఈ జాతర మొత్తం ఇక్కడ జరిగే కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి వేదిక ఉన్నటువంటి అందరూ నాయకులు కానీ ప్రజలు కానీ ఈ జాతరని సక్సెస్ చేయాలని చెప్పి కోరుతున్నా. అట్లాగే గతంలో ఎప్పుడు కూడా ఈ తల్లి ముత్యాలమ్మ తల్లి ఒకరికి సంబంధించింది కాదు, అన్ని కులాలకు సంబంధించిన తల్లి ముత్యాలమ్మ తల్లి. గతంలో హరిజన వాళ్ళకి, అరుంధతి వాళ్ళకి, ఎస్టీ కాలనీకి ఈ తల్లిని తీసుకుపోయేటువంటి సాంప్రదాయం లేదు. ఈసారి ఖచ్చితంగా చెప్పాము, ఖచ్చితంగా హరిజన వాళ్ళకి, అరుంధతి వాళ్ళకి, ఎస్టీ కాలనీకి ఈ తల్లిని తీసుకెళ్లి అక్కడ కూడా తల్లిని చూపించాలని కూడా చెప్పాం. ఖచ్చితంగా ఈ విషయంలో అధికారులందరూ కూడా ఖచ్చితంగా తీసుకెళ్లాలనేటువంటి అవసరం. ఎందువల్లంటే ఆ దళితుల్ని పనులకు ఉపయోగించడం కాదు, దేవుడు దేవుడు అందరికీ ఒకే దేవుడు కాబట్టి దళితులు వేరే దేవుడు కాదు, వేరే వాళ్ళకి వేరే దేవుడు కాదు. కాబట్టి ఖచ్చితంగా దళితుల వాళ్ళకి దేవుడిని కూడా ఈ తల్లిని తీసుకెళ్లి అక్కడ కూడా పెట్టాల్సిన బాధ్యత సంబంధించినటువంటి దేవాదాయ శాఖ వాళ్ళపై ఉందని చెప్పి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. కాబట్టి దయచేసి ఇంప్లిమెంట్ చేయండి. ఫస్ట్ నుండి ఇంప్లిమెంట్ చేస్తే నెక్స్ట్ నుండి అది నేను గతంలో కూడా ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను అసెంబ్లీలో ఈ విషయం చెప్పాను. అట్లే అని చెప్పి నేను వేరే అసెంబ్లీ ఆ రోజు అసెంబ్లీలో పోతే ఇక్కడ అది ఇంప్లిమెంటేషన్ కాదు. ఇప్పుడు ఎక్కడ ఉన్నాను, మూడు ఎక్కడే ఉన్నా ఖచ్చితంగా దళిత వాళ్ళకి దేవుడు ఈ తల్లి వెళ్ళాలని చెప్పి కూడా అందరూ కూడా రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నాను. అట్లాగే ఉత్సవ కమిటీ కూడా ఈ విషయాన్ని ఈవో గారు అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి కోరుతున్నా. అట్లాగే ఈ యొక్క గెస్ట్ హౌస్ కూడా మొన్న ఇటీవలే కట్టించారు సిసిపి వాళ్ళు, వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఇక్కడ చాలా సత్రాలు కూడా చాలా మంది దాతలు కట్టించారు. వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే అక్కడ క్యూ దగ్గర కొద్దిగా కట్టుదిట్టంగా ఏర్పాటు చేయాలని చెప్పి నాయకుల్ని అలాగే ఉత్సవ కమిటీ వాళ్ళని కోరుతున్నా. ఎక్కడ తొక్కిసలాట లేకుండా, ఎటువంటి చిన్న అసౌకర్యం వచ్చినటువంటి భక్తులు లేకుండా చేయాలని చెప్పి కోరుతున్నా. అలాగే ముఖ్యంగా జాతర అంటే మూడు ముక్కలాట, డైమండ్ డబ్బా ఇవన్నీ ఆనవాయితీ. అవి లేకుండా చేయమని చెప్పి మా పోలీసు వారిని రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే వాళ్ళు మా తెలియకుండానే ఆ చెట్లలో తీసుకుని వేస్తూ ఉంటారు. మళ్ళీ మనం తరుముకోవడం, మళ్ళీ పోవడం ఇది కానీ ముందుగానే వాళ్ళు ఎవరు వచ్చి సంప్రదించినా కానీ ఇది జరగదని చెప్పాల్సిన పరిస్థితి మనకు ఉందని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే ఎప్పుడు లేని విధంగా ఈసారి మంచి ఆదాయం పద్దెనిమిది లక్షలు, పద్దెనిమిది లక్షలు పద్దెనిమిది లక్షల రూపాయలు గతంలో ఎప్పుడూ లేదు లేదు ఈసారి అంత డబ్బులు పెట్టి ఇక్కడ అందరి అన్ని పెట్టేదాన్ని కూడా వాళ్ళు వాళ్ళు ఏమంటారు దాన్ని ఏమంటారు షాప్, టెంపరీ షాప్ కూడా ఐదు లక్షలు వచ్చింది తేవడానికి, అది కూడా ఒక ఆదాయంగా పరిగణిస్తున్నాం. కాబట్టి ఈ ముత్యాలమ్మ జాతరలో ఇక్కడ బాగా జరిగితే ఇక్కడ ఉన్నటువంటి మా సబ్ కలెక్టర్ గారికి, మా డిఎస్పీ గారికి, అలాగే ఇక్కడ అన్ని డిపార్ట్మెంట్ అందరూ కూడా మంచి పేరు వస్తుంది. అట్లా లేకుండా ఒకటి ఒక చిన్న ఇబ్బంది జరిగిన అందరికీ చెడ్డ పేరు, అందరూ కూడా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి. కాబట్టి ఇది జరిపి నెక్స్ట్ ఇయర్ నేను నిన్నే మంత్రి గారితో మాట్లాడించాను, ఆనం రామనాయుడు గారితో. ఇది రాష్ట్ర ఫెస్టివల్గా ఈ ముత్యాలమ్మ జాతర చేయమని చెప్పి అడిగాం. ఆయన యాక్సెప్ట్ చేస్తూ సీఎం గారికి కూడా ఒక లెటర్ ఇవ్వండి సునీల్, ఇస్తే నేను మాట్లాడి చేస్తానని చెప్పి దశన్న మా పురుషోత్తం రెడ్డి అందరూ కూడా మేము పోయించాం. కాబట్టి దేవుడు దేవుల సీఎం గారు ఒప్పుకుంటే ఇది కూడా మన వెంకటగిరిలో ఎట్లయితే ఒక రాష్ట్ర పండుగ దాన్ని ఆమోదించారో మనం కూడా అట్లా చేయాలని చెప్పి నేను కోరుతున్నా. కాబట్టి భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, శానిటేషన్ కానివ్వండి, అవన్నీ కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఈవో గారికి ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. వీలైనంతవరకు మ్యాక్సిమం వాటర్ ఎక్కువ ఉండేటట్టు చూడండి. అట్లాగే శానిటేషన్ కొద్దిగా జనాలు ఎక్కువ గుంపు కాబట్టి అది కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా బ్లీచింగ్ చల్లించడం కానివ్వండి, అక్కడక్కడ ఈ మరుగుదొడ్లు ఎక్కడ పెడతారో చూసుకొని చేస్తే బాగుంటుందని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ, అందరూ సమిష్టిగా చేస్తేనే ఈ జాతర సక్సెస్ అవుతుంది. నిన్న అడిషనల్ ఎస్పీ గారు వచ్చారు, మా డిఎస్పీ గారు వచ్చారు, అంతా కూడా రూట్ మ్యాప్ అంతా పోయి చూసుకొని వెళ్ళారు అడిషనల్ ఎస్పీ గారు. ఎందువల్ల చెప్తున్నామంటే ఒక పొరపాటు తిరుపతిలో జరిగింది. ఆ పొరపాటు మళ్ళీ జరగకుండా అధికారులు జాగ్రత్త పడుతున్నారు. ఎస్పీ గారి ఆదేశాల మేరకు నేను అడిషనల్ ఎస్పీ గారికి రావడం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తున్నాం. కాబట్టి భక్తులందరూ మాతో సహకరించమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎక్కడ కూడా క్యూ లైన్ దగ్గర అలాగే.
ఇక్కడ కూడా నాయకులు తెలియజేస్తున్నాను, మీరు తోపులాటలు మమ్మల్ని పంపించలేదు లోపలికి అని మీరు ఇక్కడ అసలు చేయడు అది చేయదని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే భక్తులు చాలా దూరం నుంచి వస్తారు. నాకు తెలిసి ఈ మూడు రోజుల జాతరలో విఐపీలు తాకి తక్కువ ఉంటే బాగుంటుంది. ఎక్కువ మంది విఐపీలు మనం పిలిచే కొద్దీ జనాలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. పైకి వెళ్ళకుండా లాభం తిట్టుకుంటారు, మనం పోతే ఒక అరగంట సేపు ఆగుతారు. కాబట్టి మేము కూడా మేము వచ్చిన దర్శనానికి ఎవరు లేనప్పుడు పోతాము, మధ్యలో పోవాలని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. ప్రజలకి అంటే భక్తులకి ఇబ్బంది లేకుండా చేయడమే మన బాధ్యత అని చెప్పి తెలియజేస్తూ ఉత్సవ కమిటీ వారు ఈ విషయంలో గట్టిగా ఉండాలని చెప్పి ఉత్సవ కమిటీ వారిని కోరుకుంటూ మిగిలిన విషయాలను కూడా మా సబ్ కలెక్టర్ గారు వచ్చున్నారు, ఆయన మంచి ఐఏఎస్ ఆఫీసర్ గారు. కాబట్టి ఆయన నాయకత్వంలో మా డీసీపీ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ప్రశాంతంగా ఇబ్బంది లేకుండా బ్రహ్మాండం జరిగిందా గూడూరులో ముత్యాలమ్మ జాతరని చెప్పే విధంగా అందరూ గతంలో ఎన్నడూ జరగని విధంగా జరిగిందని చెప్పి అందరూ అనుకోవాలి. గతంలో కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, గతంలో కూడా నేను చూశాను. ఇప్పుడు కొద్దిగా అన్నీ కూడా బాగా చేస్తున్నారు ఈసారి అందరం కూడా. కాబట్టి అందరూ కూడా కోఆపరేట్ చేసి ఆ తల్లి అనుగ్రహం కృపా కటాక్షాలు మనందరి మీద ఉంచే విధంగా మనం కూడా ఈ జాతరని జయప్రదం చేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
టెన్ డేస్కి ఏమేమి వాళ్ళు ప్రిపరేషన్ చేశారు, ఆ, వాళ్ళకి ఏమేమి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది, వాళ్ళు ఫాలో చేశారా లేదా, ఏ కోఆర్డినేషన్ కావాలి, అది ఆ, ఇప్పుడు మనం రివ్యూ చేస్తాం. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఈఓ గారు.
ఎక్కడ మంచినీరు, త్రాగునీరు, శానిటేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎండాకాలం కాబట్టి ఎండ తీవ్రత తట్టుకోవడం కోసంగా దేవస్థానం పరిసర ప్రాంతాల్లో, దేవస్థానం చుట్టుపక్కల అంతా కూడా చలువ పందిళ్ళు, ఎలక్ట్రికల్ డెకరేషన్ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. జాతరకు విచ్చేటటువంటి విచ్చేసేటటువంటి భక్తులందరూ కలగకుండా తోపులాటలు ఎటువంటి సంఘటనలు, చెడు సంఘటనలు జరగకుండా ఉండడం కోసంగా క్యూ లైన్లను యాభై రూపాయల క్యూ లైన్లను, వంద రూపాయల క్యూ లైన్లను ఎక్స్టెన్షన్ చేయడం చేస్తున్నాము. అదేవిధంగా దేవస్థానం పరిసర ప్రాంతాల్లో దేవస్థానానికి సంబంధించినటువంటి తొంభై ఎకరాల్లో పోలీసు డిపార్ట్మెంట్ వారి యొక్క సూచన మేరకు సీసీ క్యామ్స్ నూతనంగా ఈ సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు వచ్చేటువంటి ముఖ్యంగా భక్తులకు త్రాగునీరు, అన్నదానం, ఉచిత ప్రసాదము వంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. కావున అమ్మవారి జాతర ఇరవై ఐదో తేదీ నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు జరిగేటటువంటి అమ్మవారి జాతర మహోత్సవంలో భక్తులు ఇతోధికంగా పాల్గొని అమ్మవారిని ఆశీర్వాదాలు పొందవలసిందిగా కోరుచున్నాను.